Hello friends, welcome back to my channel. Friends, మా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే ధీరజ్ అలా రోడ్డుపై వెళ్తూ ఉంటాడు. ఇక అక్కడ తిరుపతి ఒంటరిగా డ్యాన్స్ చేస్తూ ఉండడం చూసిన ధీరజ్, ఇదేంటి మావ ఒంటరిగా ఇక్కడ డ్యాన్స్ చేస్తున్నాడేంటి అని వెంటనే తిరుపతి దగ్గరికి వెళ్ళి, మావ ఏం జరిగింది, ఇక్కడ రోడ్డు మీద ఇలా గంతులు వేస్తున్నావేంటి అనగానే అప్పుడు తిరుపతి, అవునరా నేను ఇక్కడున్నానేంటి, అయినా నా స్వప్న సుందరేదిరా అని అంటూ ఉంటే అప్పుడు ధీరజ్, ఏంటి మామ పిచ్చేమైనా పట్టిందా, పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావు అని తిరుపతి ధీరజ్ మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక ఇంతలోనే అటుగా అమూల్య వెళ్తూ ఉంటుంది. అది చూసిన ధీరజ్, ఇదేంటి ఈ టైంలో అమూల్య ఇక్కడ ఒంటరిగా వెళ్తుంది, కాలేజీలో ఉండాలి కదా, ఇటు వెళ్తుందేంటి అని చెప్పి వెంటనే ధీరజ్ అమూల్యాని ఫాలో చేస్తూ వస్తూ ఉంటాడు. ఇక అమూల్య విశ్వ దగ్గరికి వెళ్తుంది. అది చూసిన ధీరజ్ ఒక్కసారి షాక్ అవుతాడు. నిజంగా అమూల్య విశ్వ దగ్గరికి వెళ్ళడం ఏంటి అంటే అమూల్య విశ్వాని ప్రేమిస్తుందా? ఒకవేళ అలా జరిగితే నాన్న ఈ విషయం తెలుసుకొని తట్టుకోలేడు, చచ్చిపోతాడు. ఎలాగైనా ఈ విశ్వగాడు అమూల్యాన్ని ట్రాప్ చేసి ప్రేమించి పెళ్లి చేసుకోవాలని చూస్తున్నాడు. అలా జరగనివ్వకూడదు, ఈ విధవని ఏదో ఒకటి చెయ్యాలి అని చెప్పి ఇక ధీరజ్ విశ్వ అమూల్య దగ్గరికి వెళ్తూ ఉంటారు. ఇంతలోనే ఒక బస్ వాళ్ళకి అడ్డుగా రావడంతో అమూల్య విశ్వ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక ధీరజ్ ఎంత చూసినా అక్కడ కనిపించకపోవడంతో ఎక్కడికి వెళ్ళుంటారు, వీడు అమూల్య జీవితాన్ని నాశనం చెయ్యాలనుకుంటున్నాడు, ఎలాగైనా అమూల్యాన్ని కాపాడాలి అని ధీరజ్ అనుకుంటూ ఉంటాడు. ఇంతలోనే విశ్వ అమూల్యతో, చూడు అమూల్య, మన విషయం మీ ఇంట్లో తెలిసిపోయినట్టుంది, అందుకే మీ పెద్దన్నయ్య అలా నీతో మాట్లాడుతున్నాడు. ఇక మనం ఎంత తొందరగా పెళ్లి చేసుకుంటే అంత మంచిది, లేకపోతే మీ ఇంట్లో వాళ్ళు నిన్ను నన్ను శాశ్వతంగా దూరం చేస్తారు అని విశ్వ అనగానే ఆ మాటలు విన్న అమూల్య ఒక్కసారి షాక్ అవుతుంది. ఏంటి విశ్వ, పెళ్లి చేసుకోవడం ఏంటి, ఇంట్లో తెలవకుండా పెళ్లి చేసుకోవడం నా వల్ల కాదు, నేను నాన్నని మోసం చెయ్యలేను, అంతేకాకుండా మన రెండు కుటుంబాలకి మధ్య గొడవలు జరుగుతున్నవి, అవి ఇంకా పెద్దదవుతాయి అని అమూల్య అనగానే అప్పుడు విశ్వ, లేదు అమూల్య, మనం ఎంత తొందరగా పెళ్లి చేసుకుంటే అంత మంచిది, పద మనం గుడిలో పెళ్లి చేసుకుందాం అని విశ్వ అమూల్య చెయ్యి పట్టుకొని లాక్కెళ్తూ ఉంటాడు. అప్పుడు అమూల్య, విశ్వ తప్పు చేస్తున్నావు, నేను నిన్ను ప్రేమిస్తున్నాను, కానీ నువ్వు మాత్రం నన్ను బలవంతం చేసి పెళ్లి చేసుకుంటే ఒప్పుకోను, ఇంట్లో వాళ్ళని ఒప్పించిన తర్వాతే నన్ను పెళ్లి చేసుకోవాలి అని చెప్పి అమూల్య చాలా కోపంగా, విశ్వ నన్ను వదులు, ఇంటికి వెళ్తాను, టైం అవుతుంది, నేను లేటుగా ఇంటికి వెళ్తే మా అమ్మకి నాన్నకి డౌట్ వస్తుంది, ప్లీజ్ విశ్వ అని అమూల్య అంటూ ఉంటే అప్పుడు విశ్వ, చూడు అమూల్య, నేను చెప్పేది విను, మనం ప్రేమించుకున్నాం కదా, పెళ్లి కూడా చేసుకోవాలనుకున్నాం, మరిప్పుడు పెళ్లి చేసుకుంటే తప్పేముంది, పద వెళ్దాం అని విశ్వ అమూల్యాని లాక్కెళ్తూ ఉంటాడు. ఇక అమూల్య మాత్రం, విశ్వ నిన్ను నమ్మాలంటే భయంగా ఉంది, నిజంగా నువ్వు నన్ను ప్రేమించే పెళ్లి చేసుకోవాలనుకుంటున్నావా, లేదా మా కుటుంబం మీద ఉన్న పగతో పెళ్లి చేసుకోవాలనుకుంటున్నావా? చూడు ఇప్పుడు పెళ్లి వద్దని చెప్తున్నాను, నన్ను వదిలేయ్ అని అమూల్య విశ్వ నుండి వెళ్ళిపోవాలని చూస్తూ ఉంటుంది. ఇక విశ్వకి అర్థమైపోయింది, నా గురించి దీనికి పూర్తిగా తెలిసినట్టుంది, అందుకే ఇలా నాటకమాడుతుంది, ఎలాగైనా దీన్ని తీసుకువెళ్ళి పెళ్లి చేసుకోవాలి, అలా అయితేనే నేను చెప్పినట్టు ఇది పడి ఉంటుంది, దీన్ని ఇంట్లో పెట్టే బాధలు వాళ్ళ నాన్న చూసి బాధపడాలి అని చెప్పి ఇక విశ్వ అమూల్యాన్ని బలవంతంగా తీసుకువెళ్తూ ఉంటాడు. ఇక అమూల్య ప్లీజ్ విశ్వ వదిలేయ్ అంటూ ఉన్న విశ్వ వినకుండా అమూల్యాన్ని లాక్కెళ్ళి గుడిలో పెళ్లి చేసుకోవాలనుకుంటాడు. ఇంతలోనే విశ్వ గుడికి తీసుకువస్తాడు. ఇక గుడిలో పూజారి చేత, పూజారి గారు తొందరగా తాళి ఇవ్వు కట్టాలి అని పూజారి గారిని బెదిరించడంతో ఇక వెంటనే పూజారి గారు ఒక తాడుకి పసుపు కొమ్ము కట్టి విశ్వాకిస్తాడు. ఇక విశ్వ అమూల్య మెడలో తాళి కట్టబోతూ ఉంటాడు. ఇంతలోనే అక్కడికి వచ్చిన ధీరజ్ విశ్వాను చూసి, ఒరేయ్ విశ్వ ఆపరా, నా చెల్లెలి జీవితం నాశనం చేసుకోవడం కోసం నువ్వు నా చెల్లెల్ని పెళ్లి చేసుకుంటావా, ఎంత ధైర్యం రా నీకు అని చెప్పి ఇక ధీరజ్ వెంటనే విశ్వ దగ్గరికి వచ్చి విశ్వతో ఫైట్ చేస్తూ ఉంటాడు. ఇక అమూల్య చాలా బాధపడుతూ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. ఏంటి ఈ విశ్వగాడు లవ్ ప్రేయర్తో నన్ను ట్రాప్ చేసి పెళ్లి చేసుకొని నా జీవితాన్ని నాశనం చెయ్యాలని చూశాడా అని చెప్పి అమూల్య బాధపడుతూ ఉంటుంది. ఇక ధీరజ్ విశ్వాని కొట్టి, ఒరేయ్ ఇంకొకసారి నా చెల్లెలి జోలికి వచ్చావంటే నీ ప్రాణం తీయడానికైనా వెనకాడను అని ధీరజ్ చెప్పి ఇక విశ్వాని కొట్టి అక్కడి నుంచి అమూల్యాన్ని తీసుకొని ఇంటికి వెళ్తాడు. ఇక అమూల్య మాత్రం తన గదిలో ఒంటరిగా కూర్చొని చాలా బాధపడుతూ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. అప్పుడు ధీరజ్, చూడు అమూల్య, ఇప్పుడు నువ్వు ఇలా కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటే ఈ విషయం అమ్మకి నాన్నకి తెలిసిపోతుంది, వాళ్ళు చాలా బాధపడతారు. చూడు, ఏమీ తెలియనట్టు నువ్వు ఉండాలి అని ధీరజ్ అనగానే అప్పుడు అమూల్య, అన్నయ్య మిమ్మల్ని మోసం చేశాను, ఆ విశ్వగాని మాటలు విని నేను మోసపోయాను. ఈ విషయం మీతో ఎవరికి చెప్పకుండా వాడు నన్ను బలవంతంగా పెళ్లి చేసుకోవాలని చూశాడు, నన్ను క్షమించన్నయ్యా అని అమూల్య అంటూ ఉంటే అప్పుడు ధీరజ్, చూడమ్మా, వాడి మాటలు విని నువ్వు మోసపోయావు, కానీ కావాలని చెయ్యలేదు. ఇంకొకసారి వాడితో మాట్లాడొద్దు, వాడి చెప్పిన మాటలు వినొద్దు. ఈ విషయం నాన్నకు తెలిస్తే నాన్న చాలా బాధపడతాడు అని ధీరజ్ చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక అమూల్య మాత్రం దీనికంతటి కారణం శ్రీవల్లి వదిన విశ్వగాడితో చేతులు కలిపి నన్ను విశ్వాని ఒక్కటి చెయ్యాలని చూసింది, నా జీవితాన్ని నాశనం చెయ్యాలని చూసింది, ఇదంతా శ్రీవల్లి వదిన ప్లానే అని చెప్పి అమూల్య చాలా కోపంగా శ్రీవల్లి దగ్గరికి వెళ్తుంది. అమూల్యను చూసిన శ్రీవల్లి, ఏంటి అమూల్య ఇలా వచ్చావేంటి అని శ్రీవల్లి అనగానే అప్పుడు అమూల్య, వదిన నీతో కాస్త పని ఉంది అందుకే వచ్చాను అనేసరికి ఇక శ్రీవల్లి, ఏంటి అమూల్య విశ్వ గురించి అడగడానికి వచ్చావా? ఏ విశ్వ ఈరోజు నీతో మాట్లాడలేదా అని శ్రీవల్లి అంటూ ఉంటే అమూల్యకి చాలా కోపం వస్తుంది. వెంటనే శ్రీవల్లి చెంప పగలగొడుతుంది. చూడు, నువ్వు ఆ విశ్వగాడితో చేతులు కలిపి వాడికి నాకు పెళ్లి చేసి నా జీవితాన్ని నాశనం చెయ్యాలని చూసావు కదా, ఇంకొకసారి విశ్వగాని గురించి నా దగ్గర మాట్లాడావంటే నీ ప్రాణం తీసేస్తాను అని అమూల్య అనగానే ఆ మాటలు విన్న శ్రీవల్లి ఒక్కసారి స్టన్ అయిపోతుంది. ఏంటి అమూల్య, ఏం జరిగింది అనగానే అప్పుడు అమూల్య, చూడు, నువ్వు డబ్బు కోసం ఆ విశ్వగాడితో చేతులు కలిపి నా జీవితాన్ని నాశనం చెయ్యాలని చూసావు, నాకు నిజం తెలిసిపోయింది. ఈ విషయం నాన్నకి చెప్పానంటే నిన్ను మెడ పట్టుకొని బయటికి గెంటేస్తాడు అని చెప్పి ఇక అమూల్య అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక అమూల్యకి నిజం తెలవడంతో శ్రీవల్లి మాత్రం కంగారు పడుతూ ఉంటుంది. ఇదేంటి, ఒకవేళ అమూల్య మామయ్యతో చెప్తే నా పరిస్థితి ఏంటి? ఈ విశ్వగాడు ఇలా చేయడమేంటి? వాడు అమూల్యాని బలవంతంగా పెళ్లి చేసుకోవడమేంటి? వీడసలు మనిషి పెరిగాడే కానీ బుర్ర పెరగలే అని చెప్పి ఇక శ్రీవల్లి కంగారు పడుతూ ఉంటుంది. ఇక వెంటనే అమూల్య దగ్గరికి వచ్చి, అమూల్య ప్లీజ్ నీకు దండం పెడతాను, నేను ఆ విశ్వగాడి మాటలు నమ్మి మోసపోయాను, కానీ ఈ విషయం అత్తయ్యకి మామయ్యకి చెప్పొద్దు అని చెప్పి శ్రీవల్లి బ్రతిమిలాడుతూ ఉంటే అప్పుడు అమూల్య సరే అని చెప్పి అంటుంది. ఇక విశ్వ చాలా కోపంగా ఇంటికి తిరిగి వస్తాడు. ఇక హాల్లో కూర్చొని అమూల్య గురించే ఆలోచిస్తూ ఉంటాడు. ఇదేంటి, ఇది నన్ను ప్రేమిస్తున్నానని చెప్పి ఇప్పుడు పెళ్లి చేసుకుందామంటే నన్ను కాదని వాళ్ళ అన్నయ్యతో వెళ్ళిపోయింది అని అనుకుంటూ ఉండగా ఇంతలోనే భద్రావతి విశ్వ దగ్గరికి వచ్చి, ఏంట్రా విశ్వ, ఏం జరిగింది, దేని గురించి ఆలోచిస్తున్నావు అని భద్రావతి అనగానే అప్పుడు విశ్వ, అత్త ఆ అమూల్యాన్ని ట్రాప్ చేసి లవ్లో పడేసి పెళ్లి చేసుకుందామనుకున్నాను, కానీ అది మాత్రం నన్ను ప్రేమిస్తున్నానని చెప్పింది. పెళ్లి చేసుకుందామంటే ససేమిరా ఒప్పుకోలేదు. ఇంతలోనే వాళ్ళ అన్నయ్య గుడికి వచ్చి మా ఇద్దరిని చూసి నేను తాళి కట్టే టైంకి వాడు నన్ను కొట్టి వాళ్ళ చెల్లెల్ని తీసుకువెళ్ళాడు. ఆ అమూల్య కూడా నేనంటే ఇష్టం లేదని చెప్పేసి వెళ్ళిపోయిందత్తా అని విశ్వ అనగానే ఆ మాటలు విన్న భద్రావతి ఒక్కసారి స్టన్ అవుతుంది. ఇక వెంటనే విశ్వ చెంప పగలగొడుతుంది. అది చూసిన విశ్వ ఒక్కసారి షాక్ అవుతాడు. ఏంటత్తా నన్ను కొట్టావేంటి అనగానే అప్పుడు భద్రావతి, ఒరేయ్ దాన్ని ట్రాప్ చేసి పెళ్లి చేసుకొని మన ఇంటికి తీసుకొస్తే ఇక్కడ పడే బాధ ఆ రామరాజు చూసి వాడు రోజు చస్తూ బ్రతకాలని అనుకున్నాను, కానీ ఏం చేశావురా, అది సరిగ్గా నిన్ను ప్రేమించకముందే దాన్ని బలవంతం చేసి కిడ్నాప్ చేసి పెళ్లి చేసుకోవాలని చూస్తే ఊరుకుంటుందా? వాళ్ళ ఇంట్లో వాళ్ళకి తెలియకుండా ఎలా పెళ్లి చేసుకుంటుందిరా? ఇంకా 2 రోజులు నమ్మించి మోసం చేస్తే అదే నిన్ను పెళ్లి చేసుకునేది, కానీ ప్లాన్ మొత్తం నాశనం చేశావు కదరా. ఇక అమూల్య నిన్ను ఎప్పటికీ నమ్మదు, నీ మొహం కూడా చూడదు అని భద్రావతి అంటుంది. ఆ మాటలు విన్న విశ్వ ఎలా అత్త ఇప్పుడు అనగానే అప్పుడు భద్రావతి, ఒరేయ్ ఇక అమూల్య మాత్రం నీ మొహం చూడడానికి కూడా ఇష్టపడదు, ఇక వదిలేయ్ అని చెప్పి భద్రావతి అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక ఆ మాటలు విన్న రేవతి మాత్రం ఒక్కసారి స్టన్ అవుతుంది. ఇదేంటి వదిన ఇలా ఆలోచిస్తుంది, ఒక ఆడపిల్ల జీవితాన్ని నా కొడుకు చేత నాశనం చేయించమని చెప్తుందా అని చెప్పి రేవతి విశ్వ దగ్గరికి వచ్చి, ఒరే విశ్వ, నువ్వు ఏం చేస్తున్నావో నీకైనా అర్థమవుతుందా? అమూల్య ఒక ఆడపిల్లరా, ఆడపిల్ల జీవితం నాశనం చేస్తే మనం బాగుపడంరా. చూడు అమూల్య చిన్నపిల్ల, ఇంకొకసారి అమూల్య జోలికి వెళ్ళావంటే నీ ప్రాణం తీస్తా అని రేవతి అనగానే అప్పుడు విశ్వ, చూడమ్మా ఆ అమూల్యాన్ని నేను పెళ్లి చేసుకుంటే తప్ప, మరి ఆ రామరాజుగాడు నా అత్తను తీసుకువెళ్ళి పెళ్లి చేసుకున్నాడు. ఆ ధీరజ్ గాడు నా చెల్లెల్ని తీసుకువెళ్ళి బలవంతంగా పెళ్లి చేసుకున్నాడు. వాళ్ళిద్దరూ చేసింది తప్పు కానప్పుడు నేను చేసింది తప్పెలా అవుతుందమ్మా అని విశ్వ అనగానే అప్పుడు రేవతి, చూర్రా అదంతా ఒకప్పుడు జరిగిపోయిన విషయం, కానీ ఇప్పుడు నువ్వు అమూల్య విషయంలో తొందరపడి ఏదైనా చేస్తే మాత్రం రామరాజు గారు నిన్ను ప్రాణాలతో వదిలేయరు, జాగ్రత్త అని చెప్పి ఇక రేవతి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక రామరాజు వేదవతి హాల్లో కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. అది గమనించిన అమూల్య, ఏంటి ఇంత మంచి అమ్మా నాన్న కడుపులో పుట్టి వీళ్ళని నేను మోసం చెయ్యాలనుకున్నానా? అందుకే దేవుడులాగా మా అన్నయ్య వచ్చి నన్ను కాపాడాడు, లేకపోతే ఆ విశ్వగాడు నన్ను మోసం చేసేవాడు, నా జీవితం నాశనమైపోయేది అని చెప్పి ఇక అమూల్య రామరాజు వేదవతి దగ్గరికి వచ్చి ఇక వేదవతి ఒడిలో పడుకొని, అమ్మ ఇన్ని రోజులైంది నీ ఒడిలో పడుకొని అని చెప్పి ఇక అమూల్య అంటూ ఉంటుంది. ఇదిలా ఉండగా శ్రీవల్లి ఒంటరిగా కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. ఎలాగోలా ఆ పంతులు గారు ఫోన్లో మాట్లాడబట్టి నేను ప్రిన్సిపల్ మందల ఇంగ్లీషు పర్ఫెక్ట్గా మాట్లాడాను. ఇక రోజు పిల్లలకి స్కూల్లో ఇంగ్లీష్ పాఠాలు ఎలా చెప్పాలి, పిల్లలకి చదువు చెప్పకపోతే ప్రిన్సిపల్ ఊకోరు, ఎలా నేను ఒక్క అబద్ధం చెప్పి ఇంతగా బాధపడవలసి వచ్చింది, ఇదంతా మా అమ్మ వల్లే, మా అమ్మ వల్లే నా జీవితం నాశనమైపోయేలా ఉంది. ఇక నాకు ఇంగ్లీష్ రాదని మావయ్య తెలుసుకుంటే ఇక బావతో నాకు విడాకులు ఇప్పిస్తాడు, శాశ్వతంగా నన్ను ఇంట్లో నుండి బయటికి పంపిస్తాడు అని చెప్పి శ్రీవల్లి అనుకుంటూ ఉండగా ఇక ఇంతలోనే అందరూ కూడా హాల్లోకి వస్తారు. శ్రీవల్లి కూడా రామరాజు దగ్గరికి వచ్చి, మావయ్య నాకు ఇంగ్లీష్ టీచర్గా అపాయింట్మెంట్ వచ్చింది, ఇక నేను రోజు పిల్లలకి పాఠాలు చెప్పడానికి వెళ్ళాలి, స్కూల్ టీచర్గా నేను జాబ్ సాధించాను అని శ్రీవల్లి అంటూ ఉంటే అప్పుడు రామరాజు, అమ్మ రేపటి నుండి నువ్వు ఆ స్కూల్లో ఇంగ్లీష్ టీచర్గా పనిచేస్తూ పిల్లలకి చాలా జాగ్రత్తగా పాఠాలు చెప్పాలి, రేపు నేనొచ్చి ప్రిన్సిపల్తో కలిసి మాట్లాడుతాను, ఇక మా ముందు ఒకసారి నువ్వు పిల్లలకి పాఠాలు చెప్తూ ఉంటే చూసి చూడాలని ఉందమ్మా అని చెప్పి రామరాజు అంటాడు. ఆ మాటలు విన్న శ్రీవల్లి ఒక్కసారి షాక్ అయిపోతుంది. ఇదేంటి మావయ్య స్కూల్కి రావడమేంటి, నేను ఆయన ముందు పిల్లలకి పాఠాలు చెప్పడమేంటి, ఏదో ఇంగ్లీష్ రాకుండా అలా మేనేజ్ చేసి ఉద్యోగం సంపాదించాను, ఇప్పుడు పిల్లలకి రోజు నేను పాఠాలు ఎలా చెప్పాలి, ఒకవేళ చెప్పకపోతే నా నిజం బయటపడిపోతుంది, మేం చేసిన మోసాలన్నీ మావయ్యకి తెలిసిపోతాయి అని శ్రీవల్లి కంగారు పడుతూ ఉంటుంది.
ఇక ప్రేమ నర్మద, అక్క నీకు స్కూల్ టీచర్గా జాబ్ వచ్చింది కదా, మాకు కూడా చాలా సంతోషంగా ఉంది. చూడు, రేపటి నుండి మాకు కూడా కొంచెం ఇంగ్లీష్ నేర్పించాక అని నర్మద ప్రేమ అంటూ ఉంటే ఆ మాటలు విన్న శ్రీవల్లి తన మనసులో, ఏంటే మీకు నేర్పించేది, మీరే మామయ్య ముందు నన్ను ఇరికించి ఇప్పుడు నన్ను ఇలా బాధ పెడుతున్నారు, ఉండండి మీ సంగతి చెప్తాను అని చెప్పి శ్రీవల్లి అనుకుంటూ ఉంటుంది. ఈ విధంగా అమూల్యాన్ని కిడ్నాప్ చేసి పెళ్లి చేసుకోవాలని చూసిన విశ్వ చెంప పగలగొట్టి అమూల్యాన్ని కాపాడిన ధీరజ్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.